ఎస్, ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానికి షాక్ తగిలింది. గౌతమ్ అదానిపై అమెరికాలో కేసు నమోదైంది. నిధుల సేకరణకు లంచం ఇచ్చారని ఆరోపణలతో కేసు బుక్ అయింది. సోలార్ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ కోసం రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లు లంచం ఇచ్చారని గౌతమ్ అదానితో పాటు అతని మేనల్లుడు సాగర్ అదానిపై కూడా కేసు నమోదైంది. న్యూయార్క్ కోర్టు వారెంట్ జారీ చేసింది. లంచం కేసు నేపథ్యంలో అదానీ కంపెనీల షేర్లు కుప్పకూలిపోయింది. లాయర్ ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానికి షాక్ తగిలింది. గౌతమ్ అదానిపై అమెరికాలో కేసు నమోదైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
శివాని, ఆ ప్రపంచంలో ధనవంతుల జాబితాలో పద్దెనిమిదవ స్థానంలో ఉన్నటువంటి గౌతమ్ అదానిపై అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ముఖ్యంగా అతనిపై, అతని మేనల్లుడిపై కూడా ఆ కేసు అమెరికాలో కేసు అయితే నమోదైంది. ముఖ్యంగా చెప్పాలంటే అమెరికాలో ఆ పోర్టులు, అదేవిధంగా ఇప్పటికే ఇండియాలో పోర్టులు, విమానాశ్రయాలు, ఇతర ఇంధన రంగాల్లో అగ్రగామిగా ఉన్నటువంటి అదానీ కంపెనీ నెంబర్ వన్ గా ఉంది అని చెప్పేసి ఇండియాలో అట్లాంటి కంపెనీకి బిగ్ షాక్ తగిలిందని మనం చెప్పవచ్చు. అమెరికాలో ఆ కంపెనీపై, ముఖ్యంగా అదానీపై ఇతర ఆరోపణలు అయితే వచ్చాయి. ముఖ్యంగా అమెరికాలో ఆ లంచం, అదేవిధంగా లంచం ఇవ్వజూపారు సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం కాంట్రాక్ట్ దక్కించుకోవడానికి అని చెప్పేసి ప్రధానంగా ఆరోపణలు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా అతనిపై, అతని మేనల్లుడిపై, ఇద్దరిపై కూడా అరెస్టు వారెంట్ ఇప్పటికే జారీ చేయడం అయింది. ముఖ్యంగా ఆ నిధుల సేకరణ కోసం, ఏదైతే ప్రాజెక్ట్ నిధుల సేకరణ కోసం రెండు వందల అరవై ఐదు మిలియన్ డాలర్లను లంచంగా ఇచ్చేందుకు ఇప్పటికే ప్లాన్ చేశారని చెప్పేసి కూడా గౌతమ్ అదానిపై, అతని అల్లుడిపై కూడా ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వారిద్దరిపై కూడా అరెస్ట్ వారెంట్ కూడా జారీ అయింది. మొత్తం మీద ఏడు మందికి అరెస్ట్ వారెంట్ అయితే జారీ జారీ చేయడం జరిగింది. అరెస్ట్ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆ అమెరికా పోలీసులు అయితే అరెస్ట్ వారెంట్ జారీ చేయడం జరిగింది. అయితే దీని యొక్క ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం రాబోయే ఇరవై ఏళ్లలో రెండు బిలియన్ డాలర్ల ఆదాయాన్ని సంపాదించే ఏదైతే కాంట్రాక్ట్ ఉందో, ఈ కాంట్రాక్ట్ విషయంలోనే యుఎస్ ఆ ప్రభుత్వంలో అక్కడ యాంటీ కరప్షన్ ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్ వీళ్ళు ఉల్లంఘించారు అని చెప్పేసి ప్రధానంగా ఆరోపణలు అయితే రావడం జరిగింది. అయితే ఈ విషయంపై అదానీ గ్రూప్ అయితే ఇంతవరకు స్పందించలేదు. దీనిపై వాషింగ్టన్ లో ఉన్న ఇండియన్ ఎంబసీ నుంచి కూడా ఎట్లాంటి అంటే ఇప్పటివరకు అయితే ప్రకటన అయితే రాలేదు. మొత్తం మీద మీడియాలో అయితే సర్క్యులేట్ అవుతుంది. ముఖ్యంగా ఇండియన్ కంపెనీ అదానీ గ్రూప్ లో ఉన్నటువంటి కీలక నేతలపై అయితే అరెస్ట్ వారెంట్ జారీ చేసినట్టుగా కూడా మనకి వార్తలు అయితే వస్తా ఉన్నాయి.
Right, thanks for the updates Raju.